Welcome to Drishyam news. Nizamabad జిల్లా దర్పల్లి మండల కేంద్రంలో బీజేపీ మాజీ మండల అధ్యక్షులు లోలం గంగారెడ్డి తోటి నాయకులతో కలిసి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీజేపీ సీనియర్ నాయకులు చెలిమెల నవీన్ను ఇటీవలే పార్టీ నుండి సస్పెండ్ చేస్తున్నట్లు మండల అధ్యక్షులు ప్రకటించడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని ఆయన అన్నారు. మండలంలో సమస్యలపై అలుపెరగని పోరాటం చేస్తున్న నవీన్ను తొలగించడం అమానుషమని అన్నారు. జిల్లా అధ్యక్షులు దినేష్ కులాచారి చొరవ తీసుకుని మండలంలోని సీనియర్ నాయకులతో చర్చించి నవీన్ను పార్టీలోనికి చేర్చుకోవాలని ఆయన కోరారు. ఆయనను తొలగించడం పార్టీకే నష్టం వాటిల్లుతోందని, ఎవరో చెప్పిన మాటలు నమ్మి పార్టీ నుండి సస్పెండ్ చేయడం ఏమిటని ఆయన ప్రశ్నించారు. పార్టీ నుండి సస్పెండ్ అయిన బీజేపీ నాయకులు చెలిమెల నవీన్ మాట్లాడుతూ గత 12 సంవత్సరాలుగా బీజేపీ పార్టీ కొరకు అలుపెరగని పోరాటం చేస్తున్నానని, ప్రజల సమస్యలపై పోరాటం చేయడమే తప్ప తప్పిదమా అని ఆయన అన్నారు. జిల్లా అధ్యక్షులు దినేష్ కులాచారి చొరవ తీసుకొని మండల సీనియర్ నాయకులతో చర్చించి తనను పార్టీలోనికి తీసుకోవాలని ఆయన కోరారు. ఎస్సీ సెల్ మండల అధ్యక్షులు మేతరి నారాయణ మాట్లాడుతూ జిల్లా అధ్యక్షులు స్పందించి సస్పెండ్ అయిన నవీన్ను పార్టీలోనికి తీసుకోవాలని ఆయన కోరారు. Rural reporter Prasad, Drishyam news, Dharpalli మండలం.
6 సంవత్సరాల లోపు, 5 సంవత్సరాల కంటే ఎక్కువ కూడా నేను ఈ మండల్ ప్రెసిడెంట్ చేసిన కానీ నా కాలంలో కానీ అంతకుముందు మరి ఇంకా 2 తరాలు కానీ చూసినాం కానీ ఎవరిని కూడా పార్టీ కార్యకర్తలను సస్పెండ్ చేసినటువంటి దాఖలాలు లేవు, ఎవరిని కూడా చేయలేదు. ఈరోజు దర్పల్లి మండలంలో మన పక్కా బీజేపీ అయినటువంటి చెల్మెల నవీన్ను పార్టీ నుంచి సస్పెండ్ చేసినామని పేపర్కి ఇవ్వడము ఇది యొక్క పార్టీకి చాలా పెద్ద నష్టం. ఆయన చేసిన తప్పేంటిది? ఆయన తప్పు గురించి కూర్చుందాం, చర్చించుదాం. చేసిన తప్పేంది, అంత పెద్ద తప్పేంది, పార్టీ నుంచి సస్పెండ్ చేయడం ఏంది, ఈ విధంగా చేస్తున్నారు. కానీ నేను దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నా, ఇది మంచిది కాదు.
జై భారత్ మాతాకి జై.
శ్రీరామ్.
జై.
జై.
ఈరోజు నిన్న నాకు సస్పెండ్ చేయడం జరిగింది. నేను చెల్మెల నవీన్ గారు నాకు ఊహ తెలిసి నుండి భారత్ మాతాకి జై, భారతీయ జనతా పార్టీ, ఒక వాజ్పేయి, ఒక నరేంద్ర మోడీ వాళ్ళను ఆదర్శంగా తీసుకొని నేను పార్టీలకు రావడం జరిగింది. ఈరోజు నన్ను చెలిమెల నవీన్ కంటే బీజేపీ నవీన్ అని పిలిచేవారు ఎక్కువ.
ఇంకోంలో సమస్యల మీద ప్లాట్లది భూములు కబ్జాలు చేస్తే మన కార్యకర్తలు పిలిస్తే నేను పోయి స్పందిస్తే వాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు పిలుచుకుంటే ఇతర పార్టీ వాళ్ళు వచ్చి మాట్లాడడం జరుగుతుంది. అదేవిధంగా నేను చెప్తున్నా, గతంలో మన లోలం గంగారెడ్డి అన్న అధ్యక్షుల్లో సొసైటీ అక్రమాల మీద, అంబులెన్స్ మీద మనం గాంధీకాడ టెంట్ వేసుకొని ధర్నాలు చేసిన రోజు, అదే ఈ రోజు మండల అధ్యక్షుడు ఈ రకంగా ధర్నా చేస్తే ఆయనకు వచ్చి సపోర్ట్ చేసుకుంటుంటే వాళ్ళేంటికి వస్తారు? నీకు ఇప్పటికైనా నేను ఖచ్చితంగా చెప్తున్నా, దర్పల్లిలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల మీద ప్లాట్లలో 20 ప్లాట్లు కబ్జాకు గురైనాయి. వాళ్ళు మా తాటికి వస్తుర్రు, ఇటు చెల్లర కబ్జా చేసిర్రు, అవినీతి పరులు ఉన్నారు, బస్టాండ్ దగ్గర అవినీతి పరుడు కబ్జా చేసిండు. ఈ సమస్యల మీద నీకు ఉదాహరణకు దమ్ము ధైర్యం ఉంటే రేపు గాంధీకాడ ధర్నా చెయ్యు, చర్చలకు రా. ప్రజలది ఆస్తులు కబ్జా చేస్తే ఊరుకుంటే, కబ్జా చేస్తే నేను స్పందించి ఇది చేస్తున్నా. ఇది నేను చేసేది పార్టీకి ద్రోహం చేస్తున్నానా? తప్పు ఏంది? జిల్లా అధ్యక్షుడిలో మన మండల కమిటీ ఆధారంలో చర్చలకు రావాలి మీరు. మండల అధ్యక్షుడు నేను చెప్తున్నా.
మైపాలన్న గారు, మన దర్పల్లి మండల అధ్యక్షులు గారికి నమస్కారం. అన్న, ఇది మన చెల్మెల నవీన్ గారిని సస్పెండ్ చేసిన విషయము ఇక్కడ ఉన్న మా సభ్యులకే కాకుండా మన గ్రామస్తులకు కానీ చాలా బాధాకరం. సరే, నీకేమనిపించిందో నీకేం దోషిందో తనను సస్పెండ్ చేసినా మమ్మల్ని సంప్రదించకుండా, ఎవరిని సంప్రదించకుండా. కానీ తనను ఏ రకంగా సస్పెండ్ చేసినావో తన తప్పులేంటియో నిరూపించాలా. దాని గురించి తనతో పాటు మేము కూడా వస్తాము. తన తప్పుల గురించి చర్చించి ఒకవేళ నిజంగానే తప్పు తేలిందంటే తనతో తప్పు అనిపిద్దాము, లేదంటే దాన్ని సరిదిద్దుకొని పోదాం. కానీ అలా సస్పెండ్ చేయడము ఇలాంటిది సంప్రదాయం మన పార్టీలో లేదు ఇదివరదాకా. దీన్ని మేము చాలా ఖండిస్తున్నామన్నా. దయచేసి నువ్వు స్పందించి రేపు దీన్ని చర్చ ఎక్కడ పెడతావు, ఎక్కడికి రమ్మంటావు, లోలమన్న ఇంటికాడికి వస్తావా లేకపోతే మీ ఇంటికి పిలిపిస్తావా, ఎక్కడికి వచ్చినా మేము వచ్చి మాట్లాడటానికి సిద్ధంగా ఉన్నాము. తన చేసిన తప్పును నిరూపించాలా, నిరూపించినాక ఆవురాబాయి నువ్వు చేసిందే తప్ప అని నీతో పాటు మేము కూడా అంటాము. దానికి మేము చర్చలకు సిద్ధంగా ఉన్నామన్నా. నువ్వు స్పందించి మమ్మల్ని సంప్రదించి తన విషయం తప్పులను మాట్లాడాలని మా యొక్క విజ్ఞప్తి.